తెలంగాణ ప్రభుత్వం ఫిలిప్పీన్స్ దేశానికి బియ్యం ఎగుమతి ఒప్పందంలో భాగంగా Kakinada పోర్టు నుండి 12,500 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని రవాణా చేస్తుంది. ఈ బియ్యం రవాణా పూర్తి అయిన ఓడను తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి Kakinada పోర్టు నుండి సముద్రంలో ఉన్న ఓడను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో పండించిన ధాన్యాన్ని 130 రైస్ మిల్లుల్లో సిద్ధం చేసి ఫిలిప్పీన్స్ దేశానికి ఎగుమతి చేస్తున్నట్టు తెలిపారు.
Flag sir face cut వచ్చేస్తుంది. సార్ ఫ్లాగ్ కే ఫేస్ కట్. పట్టుకో. Okay sir.
Telangana
కింద పెట్టండి, కింద పెట్టండి.
ప్రతి ఏటా ప్రతి పంటకి గతానికంటే ఎక్కువ పంట పండించే విధంగా మా ప్రభుత్వం పాలసీస్ అవలంబించింది. ఆ విధంగా
ఓకేనా? పైకి పెట్ట లోగో పైకి పెట్టు.
భారతదేశంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం మరి paddy production is highest in the country.
అప్పుడు పైకి పెట్టు లోగోలు. తమ్ముడు సమానంగా పెట్టి పైకి లోగో తిరగండి సార్.
మీకు కొన్ని ఫిగర్స్ ఇవ్వాలంటే
తమ్ముడు ఇలా సమానంగా పెట్టి లోగో.
మొన్న వానాకాలం పంటలో తెలంగాణలో 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పంట పండింది.
టీవీ ఉంది కదా అందులో.
ఇప్పుడు యాసంగిలో 120 లక్షల 122 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండే సూచనలు అవపడుతున్నాయి.
ఓకేనా? ఇలా రోడ్డు మీద పెట్టేసావు. ఆడే మొత్తం రావట్లేదా? ఓకేనా?
అంటే సంవత్సరానికి 180 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం తెలంగాణలో వరి ధాన్యం పండుతుంది.
టీవీ పైకి పెట్టవా లోగోలు?
మేము లోకల్ కన్జంప్షన్ కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడం కాకుండా ఎక్సెస్ ప్రొడక్షన్ కి వివిధ ఏషియా ఖండంలో, ఆఫ్రికాలో మా ప్రభుత్వం మరి మార్కెట్ ఎక్స్ప్లోరేషన్ చేయడం జరుగుతుంది. We are looking at various markets in South East Asia and Africa.
దాని భాగంగా మరి ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మొదటి కన్సైన్మెంట్. ఈ షిప్ లో 12,500 మెట్రిక్ టన్నుల రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.